పితృదేవతా మండలంలో ఉంచుతారు వాళ్ళకు ఒక అధికారం ఉంటుంది ఏమిటో తెలుసా వాళ్ళ అధికారం చాలా నడవడి తప్పి ధర్మాచరణమునందు వైక్లభ్యముతో జీవనమును గడిపితే నేను మన్నింపబడిదనుగాక నేను శాస్త్రం ఒక్కటే మాట్లాడుతున్నాను అలా ప్రవర్తిస్తే తర్వాతి కాలంలో వాళ్ళు ఏం చేస్తారంటే వంశము లేకుండా చేస్తారు అంటే వాళ్ళు చేసే పని అదే అందుకే తగ్దినం పెట్టకపోతే ఏమవుతుంది అని అడిగారు అనుకోండి వాడికి ఏం ఉండదు కర్తకేం ఇబ్బంది రాదు కానీ తర్వాత వాళ్ళ పిల్లలకు ఇబ్బంది వస్తుంది కొడుకులు పుట్టరు పితృదేవతల్ని సంప్రదిస్తాడు ఈశ్వరుడు ఇవ్వమా కొడుకుల్ అని అడుగుతాడు వాడు ఏం చేశాడని ఇవ్వడం వాడికి పితృదేవతా స్థానంలో ఈ అభిమానాలు మర్యాదలు ఉండవు ఇవ్వక్కర్లేదని చెప్తారు పితృదేవతలు కొడుకుల్ని ఇవ్వరిక కర్మ సంతానం ఉండదు అక్కడితో ఆ ఇంటి సింహాసనానికి నీరాజనం ఆగిపోతుంది అల్లుడి గోత్రం వేరు అల్లుడు ఈ సింహాసనం తీసుకోడు కాబట్టి ఏం చేస్తారంటే ఆ పంచాయతనాన్ని ఆ సింహాసనాన్ని నీటిలో కలిపేయలసి ఆ స్థితి రాకూడదు అంటే కొడుకు ఉండాలి అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి పితృదేవతల యొక్క అనుగ్రహం దేనికి కలుగుతుంది శ్రాద్ధ కర్మ చేత శ్రాద్ధ కర్మ అన్న మాటకు అర్థం ఏంటంటే శ్రద్ధతో చేయున్నది శ్రద్ధతో చేయున్నది అన్న మాటకు